పిలిచేవాడు అరే ఉద్దేశ్వరముకు ఎనలేని సేవలు చేసిన ఘనుడు. అడిగిన ప్రతి చోటెల్లా పనులెన్నో చేసినడన్నా, నిరుపేదలకు అండగా ఉంటూ చేయూతనిచ్చెను అన్నా. అనారోగ్యము ఉన్న వాళ్లకు తోచిన సాయం అందించిండు అన్నా అంటే నేనుందంటూ ముందు కడుగు వేస్తుండు. జై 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 లోకేష్ అన్న జై, అన్న మా మదన్న జై, జై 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 సైకిల్ జై, టీడీపీ పార్టీ జై, జై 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 లోకేష్ అన్న జై, అన్న మా మదన్న జై, జై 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 సైకిల్ జై, టీడీపీ పార్టీ జై.
హలో.
జై శ్రీ మేరీ కళానాట్య మండలి వారికి, ఎన్టీఆర్ అండ్ బీజేఆర్ యూత్ వారికి, వడ్డేశ్వరం గ్రామ పెద్దలకు
స్వాగతం సుస్వాగతం.
స్వాగతమమ్మ కళాని తల్లి, స్వాగతమమ్మ నవరసవల్లి, స్వాగతం సుస్వాగతం.
ఓ మేరీ మాత స్వాగతం. నీ దీవెనలే మాకు దీక్షగా, నీ జీవనలే మాకు పండగ.
మాకు పండుగ వనలే మాకు నీ దీవెనలే మాకు
మాకు దీక్షగా, నీ జీవనలే మాకు పండగ.
వనలే మాకు పండుగ.
అడుగు జాడలో ఏక మార్గమును, అడుగు జాడలో ఏక మార్గము నడచడమమ్మ కలామ తల్లి. స్వాగతం సుస్వాగతం.
నీ పద సేవలు మాకు నిండుగా, నీ సిరునవ్వుల శాంతి పండగా. నీ పద సేవలు మాకు నిండుగా, నీ సిరునవ్వుల శాంతి పండగ. నిరతము నిన్నే మదిలో నిలుపు, నిరతము నిన్నే మదిలో నిలుపు, స్మరించుము చల్లని తల్లి. స్వాగతం సుస్వాగతం. వాణి వీణా స్వరవాగినివై వరమాధుర్యై మోసన గుడివై. వాణి వీణా స్వరవాగినివై వరమాధుర్యై మోసన గుడివై. నవరసరంజని నాట్య భంగిము, నవరసరంజని నాట్య భంగిము, పొంగుచు పొరలే భువన మోహిని. స్వాగతం సుస్వాగతం. స్వాగతమమ్మ కలామ తల్లి, స్వాగతమమ్మ నవరసవల్లి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
జై శ్రీ మేరీ కళానాట్య మండలి వారికి, ఎన్టీఆర్ అండ్ బీజేఆర్ యూత్ వారికి, వడ్డేశ్వరం గ్రామ పెద్దలకు జరుగుతూ ఉంది.
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిశారంటే వీడు. హే మాటలు వాడడు మౌనమే పేలుడు.
హలో, దయచేసి క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉండి స్టేజ్ మీద కథ వాళ్ళందరూ బయటకు పోవాల్సి.
మీరు చూసిన యొక్క సెట్టింగ్ శ్రీ లక్ష్మీ గోపి భారీ సింగ్ సెట్టింగ్ గుంటూరు, ఆపరేటర్ కె వీరు గారు గుంటూరు.
సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే? సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే? సిరిమల్లె పువ్వా. తెల్లారబోతుంటే నా కళ్ళోకి వస్తాడే, కళ్ళారా చూద్దామంటే నా కళ్ళు మూస్తాడే. ఆ అందగాడు నా ఈడు జోడు ఏడే. ఈ సంధ్య కాడ నా చందమామ రాడే. చుక్కల్లారా దిక్కులు దాటి దాటి వాడెన్నాళ్ళకొస్తాడో? సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరు, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే? సిరిమల్లె పువ్వా.
కొండల్లో కోనల్లో కోయన్నవో పాయిరా, ఈ పూల వానల్లో ఝుమ్మన్నవో తుమ్మెదా, మనసంతా వలపై, మనసే మైమరుపై ఊగేనే. పగలంతా దిగులు, రేయంతా వగలు రేగేనే. చుక్కల్లారా దిక్కులు దాటి మాడెన్నాళ్ళకొస్తాడో. సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరు, నా తోడు ఎవరు, ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా.